నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి తమ్నేల్ చూస్తేనే తెలిసిపోతుంది, మిర్చి ఘాటు తగ్గితేనే అని ఒక ప్రచురణ అయితే రావడం జరిగిందనమాట పేపర్లో. అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే అంటే సాగు అనేది ఏ విధంగా ఉంది అనేది పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. అంటే ప్రజెంట్ ఇప్పుడు కాస్త కూస్తో ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేశాను అనమాట. వాటి అనుగుణంగా మనం ఈ రేట్స్ అనేవి ఇప్పుడు పెరిగితే మేలా రైతుకి, లేకుంటే ఇప్పుడు పెరగకుంటే మేలా ప్రజెంట్ రైతులకు ఇప్పుడు సాగులో ఉన్నారు. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు వాణిజ్య పంటల్లో ఎక్కువగా సాగు అవుతున్నది మిర్చి అనమాట. ఇది దీనికి ప్రధాన కారణం 2022 నుంచి మిర్చి రేట్స్ అనేవి ఒక 2 ఏడాదులు అంటే 2022, 2023 సంవత్సరానికి గాను ఈ రేట్స్ అనేవి పెరగడం వల్ల 2023లో రేట్స్ పెరిగినా కూడా అమ్మలేని రైతులు, అలాగే 2024, 2025 ఈ పంట అమ్ముకోలేకపోయినారనమాట. అంటే ఇప్పుడు 2025 ఇప్పుడు పంట ప్లాంటేషన్ అయితే జరుగుతుంది ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్లాంటేషన్ అనేది ఏ విధంగా జరుగుతుంది అనేది ముఖ్యంగా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చాలామంది రైతులు మనకు చాప కింద నీరు లాకట్లా మిర్చి అనేది సాగు చేస్తున్నారు. ప్రజెంటు ఇప్పుడు రేట్లు రావా రావా అని అడుగుతున్నారు చాలామంది రైతులు. నేను ప్రతి ఒక్క విషయం చెప్తాను, సెప్టెంబర్ వరకు ఎక్కడ చెప్పేకుండదు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు కూడా బయర్స్ ముంబై అలాగే ఢిల్లీ నుంచి వచ్చి ఉన్నారు, అంటే మార్కెట్లలో తిరుగుతున్నారు నాకు తెలిసే. ఎందుకంటే ప్రజెంట్ ఇక్కడనే కాదు, గుంటూరుకు కానీ అలాగే ప్రతి ఒక్క ఏరియా తిరుగుతున్నారు అనమాట. ఎందుకంటే వాళ్ళకు క్రాప్ ఎంత పడుతుంది, క్రాప్ పడితే గిన మనకు రేట్స్ పెట్టి కొనొచ్చా, లేకుంటే మనం ఇప్పుడున్న రేట్లకు తీసుకుంటే మళ్ళీ ముందుకు నష్టపోతామా వ్యాపారస్తుడు కానీ ఆలోచన చేస్తాడనమాట. ఎందుకంటే వాళ్ళకి నష్టం వచ్చింది గత 2 సంవత్సరాల నుంచి. ఎందుకంటే ఫిబ్రవరి జూన్లో కొనుగోలు అయితే చేసినారు. చేసి వాళ్ళు అప్పుడు 30,000, 20,000, 15,000 కొనిన మిర్చీలు వాళ్ళకి 30,000 ఉండేవి 20,000కి అట్లా అమ్ముకున్నారు. అంటే కింటాకి 5 నుంచి 10,000 నష్టాన్ని అయితే భరించినాడు. ఇప్పుడు రైతు ఎంత నష్టం భరించినాడో వాళ్ళు కూడా అదే నష్టాలు చవి చూసినారనమాట. ఇక చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనకు ముఖ్యంగా మరీ చూసుకున్నట్లయితే ఇప్పుడు చాలామంది ఈ నర్సరీల్లో ఎక్కువగా నార్లు అయితే పోసుకున్నారు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో. ఎందుకంటే 2043 ఎక్కువగా సాగు అవుతుంది. అలాగే ప్రతి ఒక్క సీడు అంటే ఇప్పుడు 5531కి కాస్త కూస్తో రేట్ వచ్చింది. ఇప్పుడు 5531 వేసేస్తారు రైతు, లేకుంటే తేజ వచ్చిందనుకో తేజనే వేసేస్తాడు అనమాట. అంటే మనకు ధర ఏది ఎక్కువ ఉంటే దాని వైపు రైతు మళ్ళడం సహజం అనమాట. ఎందుకంటే మనము ఒక మా ఏమనుకోద్దండి, ఒక గొర్రె పోతుంటే మనం అదే గొర్రె వెనకల పోతున్నట్ల మనం అట్లనే చేస్తున్నాం అనమాట. ఒక రైతు మనకు ఏసీలో పెట్టాడు అనుకోండి, పంట వచ్చిన తర్వాత ఆ రైతుని ఫాలో పోయి చాలామంది అట్లనే పెడతారు అనమాట. అమ్ముకోము, అలాగే వడ్డీ నష్టపోతాం. చాలామందికి ఇన్ని క్వింటాలు అవుతాయి అనేది కూడా తెలియదు. చాలామంది ఆ రైతులు కూడా ఉన్నారు. ఇప్పుడు బస్తాలు తీసుకెళ్తారు, అక్కడ కాటా కూడా వేయరు, తీసుకుపోయి ఏసీలో పెట్టుకుంటారు. ఇంత క్యాలిక్యులేషన్ అనేది లెక్కేయటం లేదనమాట. వడ్డీలు ఎంత వస్తాయనేది ఆలోచన చేసుకోవాలి. ఇక బయర్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ఇప్పుడు ముంబై, ఢిల్లీ మనకు ఎంఎస్పి రేట్ అంటే మ్యాక్సిమం ప్రైస్ వచ్చేసి ఈ ఏడాది అయితే వదలలేదు. అయినా కూడా వదిలినా కూడా ముఖ్యంగా వాటిలో వచ్చేసి తేజ 273 ఇట్లా 341లు, 355లకు ఇట్లా ఆర్మూర్లు, షార్కులకు ఇవి రేట్స్ అనేటివి ఉంటున్నాయి అనమాట. అంటే 10,000కు మించి కొనుగోలు చేయకోకుండా ఉండ్రి గత ఏడాది నుంచి. ఈసారి ఏమైందంటే కాస్త పర్లేదు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్. ఎందుకంటే గత ఏడాది మ్యాక్సిమం ప్రైస్ వచ్చిన రేట్ వచ్చినా కూడా చాలామంది అమ్ముకోలేరు. అమ్ముకోలేక మళ్ళీ చాలామంది ఏం చేసినారంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లోన చాలామంది రైతులు చేస్తున్న తప్పు ఏమిటంటే రేట్స్ కూడా మనకి ఎక్కడ ప్రకటించలేదు. మళ్ళీ అయినా కూడా మనము మిర్చి అనేది సాగు చేయడానికి చాలామంది సన్నద్ధమైనారు అనమాట. ఇప్పుడు ఆగస్టు నుంచి సెప్టెంబర్ ఆఖరి వరకు మిర్చి నాటుకునే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే మిర్చిలోన 4 నెలలు 5 నెలల పంటకాలం వచ్చే విత్తనాలు ఉన్నాయి. అలాగే బ్యాడీ రకాలు చూసుకున్నట్లయితే మనకు లావు రకాల్లో సర్పన్ 102 అయితేనేమి, 2043లు అయితేనేమి, అలాగే చాలామంది డబ్బీ కడ్డీ కూడా రేపు నెల ఆఖరును అంటే సెప్టెంబర్ ఆఖరు నుంచి విత్తుకొని పంట తీసే రకాలు ఉన్నాయన్నమాట. చాలామంది ఎక్కడ నష్టపోతున్నారంటే ముందునే సాగు చేసుకోక చాలామంది నష్టపోతున్నారు అనమాట. వెనకసారి సాగు చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, మార్చ్ ఉంటుంది. అంటే మార్చ్ బడ్జెట్ వచ్చే లోపల అమ్ముకున్న రైతులు బాగుంటారు. వాళ్ళంతా ఇప్పుడు కూడా అదే సాగు చేస్తున్నారు అనమాట. ఎందుకంటే జనవరి నుంచి మార్చి లోపల, మార్చి 1, 2 లేకుంటే 15వ తారీఖు లోపల అమ్ముకున్న రైతులు ఇప్పుడు సాగు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి కాస్త కూస్తో గిట్టుబాటు ధర అయితే లభించింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు మనము ముందునే వేయచ్చా అనుకుంటే గిన ఇప్పుడు తెల్లగాయలు పడతాయన్న ఒక సమస్య అనమాట. ముందునే ప్లాంటేషన్ చేసుకుంటే ఇప్పుడు చాలామంది నర్సరీల్లో కూడా పోసారు. ఇప్పుడు వెనకసారి పోసుకున్న వాళ్ళు ఉంటారు, ముందు పోసుకున్న వాళ్ళు ఉంటారు. వాటికి అనుగుణంగా మనం ఏం చేసుకోవాలనేది రైతులకి అర్థం కావాలన్నమాట. మనం ఏం చేస్తున్నామంటే ఒకరు ఏది చేస్తే అదే చేసేపోతున్నాం అనమాట. ఈ ఏడాది మిర్చి వద్దని ఎందుకు మనకు ప్రభుత్వాలు కూడా చెప్పలేదంటే రైతులు చెప్పినా వినరు, విన్న మందులు అలాగనే కొడతారు, కొట్టినా అలాగే ఫర్టిలైజర్ అనేది ఎక్కువగా వేస్తారు, వేసినా వీళ్ళకే నష్టమని వాళ్ళు కూడా ఎక్కడ వదలలేదనమాట. ఇప్పుడు మళ్ళీ పెరగవా అంటే గిన ఇప్పుడు ఈ నెలలో పెరిగితే గిన మేబీ ఈ నెల రేపు నెల పెరిగితే గిన అంటే మ్యాక్సిమం మనకు 5 నుంచి 10,000 గిన పెరిగితే ఒక లెక్కాచారానికి అయితే రాండి. 5 నుంచి 10,000 గిన పెరిగితే కనుక కుప్పలు కుప్పలు, అంటే ఇప్పుడు కంది సాగు చేసింటారు అనుకోండి, దీన్ని పాసి కూడా మిరప సాగు చేసే రైతులు 100కి 100 పాళ్ళు ఉన్నారు. ఎందుకంటే కనుక ఒక రైతు ఏదన్నా ప్లాంటేషన్ స్టార్ట్ చేశా అంటే మళ్ళీ పక్కన రైతు అనేది ప్లాంటేషన్ స్టార్ట్ చేయడం అవుతుందన్నమాట ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. ఇదంతా ఎందుకు చెప్పాలి అంటే రైతుకు అనుభవం ఉండాలన్నమాట. ఎందుకంటే ఏ పంట వేసుకుంటే మనము బాగుపడతాం, మనము ఇంట్లో మనకు ఉన్న పరిధి మేర, మనకున్న డబ్బు మేర మనం ఏ పంట సాగు చేసుకుంటే బాగుపడతాం. ఉద్యానవన పంటల లేకుంటే వాణిజ్య పంటల, వాణిజ్య పంటల్లో ఎన్ని రకాలు ఉన్నాయి ఫస్ట్ అనేది గైడెన్స్ తీసుకోండి. గైడెన్స్ లేకుండా సాగులోకి వచ్చినారంటే చాలామంది ఇబ్బంది పడతారు. ఇప్పుడు మిర్చినే ఎందుకు వేయాలి, దాని గురించి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. మిర్చినే ఎందుకు వేస్తున్నామంటే గత 10 సంవత్సరాల నుంచి చాలామంది సాగులో ఉన్నారు. గత 4 సంవత్సరాల నుంచి కూడా సాగులో ఉన్న చాలామంది రైతులు అయితే ఉన్నారు, యువ రైతులు కానీ. అంటే ఇప్పుడు చాలామంది కూలికి పోవాలంటే చాలామంది వెనకాడతాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ మిర్చి అనేది ఖర్చుతో కూడుకునేది, డబ్బు అనేది ఆడుతూనే ఉంటుంది అనమాట. లక్షలు లక్షలు లక్ష లక్షలు లక్ష లక్షలు అవి ఆడి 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 చేతులకి ఇబ్బంది అయిపోయింది అనమాట. అంటే ఖర్చు మనం డైలీ కూలీలకు పంచడం కానీ, లేకుంటే ఫర్టిలైజర్కి కానీ, లేకుంటే విత్తనాలకు కానీ, లేకుంటే మనము <clears throat> అమ్ముకోవడానికి వెళ్ళినప్పుడు కూడా ఖర్చులు కానీ, ఎక్కువ జాస్తి ఖర్చులు ఎక్కువగా పెట్టుకుంటాం అనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే ఉద్యానవన పంటలకు ఏం పని ఉండదు. పని లేకున్నా కూడా తక్కువ ఖర్చు పెట్టుబడితోన మనము పంటలు తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేనే కంది సాగు చేసినాను. ఎకరానికి విత్తనం ఖర్చు ఎంత అయింది అంటే ఇంతకుముందు పప్పు శనగ సాగు చేస్తుంటే గత 3 సంవత్సరాల క్రితం, అంటే పప్పు శనగ ప్రధాన పంట. అంటే సెప్టెంబర్ 25 నుంచి అక్టోబర్ 10 వరకు ప్లాంటేషన్ అయితే చేసుకుంటాం అనమాట శనగ, పప్పు శనగ. ఇప్పుడు ఏమవుతుందంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లోన ఎక్కడ మనకి ఈ పంటకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వటం లేదు. నేను కూడా ఎందుకు ఇవ్వకూడదు, నేను అక్కడే బంద్ చేసుకోవచ్చు కదా అనుకుంటే రైతులకు ఒక అవగాహన కోసం తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు చాలామంది కంది వేశారు. కంది పెట్టుబడితో కూడుకుందేం కాదు, ఎందుకంటే విత్తనం ఖర్చు తక్కువ, ఎకరాకు ఒక 5 నుంచి 6 కేజీలు విత్తుకుంటాము. అయిన తర్వాత దాంట్లో వచ్చిన పంట కూడా మనకు హార్వెస్టింగ్ అంటే కూలీల ఖర్చు కూడా ఉండదన్నమాట. మందులు ఏదో ఒక 4 నుంచి 6 రౌండ్లు అయితే స్ప్రే చేసుకుంటారు. అది ట్రాక్టర్తోనే స్ప్రే చేసుకుంటారు. చాలామంది దాన్ని ఎత్తు పోయి ఉంటుంది కాబట్టి ఎక్కువ అవసరం లేదనమాట. అది మళ్ళీ హార్వెస్టింగ్ మిషన్లు వచ్చినాయి, కటింగ్ చేసుకుంటాం, ఓ పని అయిపోద్ది అనమాట. ఇది మనకు శనగలు తిని శనగలు కడుక్కున్నట్లు అనమాట, చేయి కడుక్కున్నట్లు అట్లా అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ పంటలు విడిచిపెట్టి మనం ఏం చేస్తున్నాం, చాలామంది ఇప్పుడు ఇంతకుముందు పల్లికాయలు వేస్తుంటారు. పల్లికాయలు రేట్లు లేవని చాలామంది వదిలేసి కందికి లేకుంటే పప్పు శనగకు వచ్చేసినారు. పప్పు శనగ అయిపోయిన <clears throat> తరం అయిపోయింది, ఇప్పుడు కందికి వచ్చేసినారు చాలామంది. ఇప్పుడు ఒక్కో రైతన్న ఈ సంవత్సరం అంటే 3 ఏళ్ళకి ఒకసారి వస్తుందిలే అని చాలామంది ఇప్పుడు మిర్చిను లేకుంటే ఉల్లిగడ్డ లేకుంటే ఏదో ఒకటి, అంటే మనకు ఒక్కోరు ఒక్కో విధంగా తీసుకొని వచ్చి పంటలు అయితే సాగు చేస్తున్నాం. చాలామంది ఈసారి మొక్కజొన్న ఎక్కువగా సాగు చేశారు. ఎందుకంటే ప్రధాన కారణం ఈ కెనాల్కి నీళ్ళు లేవు, ఇది తక్కువ పెట్టుబడితో కూడుకున్నదని చాలామంది రైతులు అయితే మైండ్ సెట్. కొద్దిమందికి అయితే వెలిగిందనమాట. అది వెలగడం వల్ల చాలామంది రైతులైతే మొక్కజొన్న సాగు చేసుకున్నారు. అంటే పెద్ద నష్టం అయితే ఉండదు. ఇప్పుడు వాణిజ్య పంటల్లోకి వెళ్తే గిన ముఖ్యంగా మిర్చి కానీ, లేదంటే గిన దానిమ్మ కానీ, లేదంటే గిన ఇప్పుడు పత్తి కూడా మనము దరిదాపు అంటే ఇప్పుడు సాగు చేసిన రైతులకు పెద్దగా లాభాలు కూడా ఉండకపోవచ్చు. వర్షం గిన ఎక్కువైతే గిన గులాబీ రంగు పురుగు, అలాగే చాలా ఉధృతి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎర్ర తెగులు, దానికి కంట్రోల్ కాని వ్యాధులు కూడా ఉన్నాయి. చాలామంది పత్తి సాగు చేస్తే 20 క్వింటాలు వస్తుందని చెప్తుంటారు. ఆ 20 క్వింటాళ్ళు ఇంతకుముందు బీటీ పత్తి విత్తనాలు రాకముందు, ఇప్పుడు చాలా మటుకు సీడ్స్ అనేవి ఎక్కువ వచ్చేసినాయి. ఎక్కడ మనకు మగ విత్తనాలు ఆడ విత్తనాలు కల్తీ అయ్యి ఎక్కడ సాగు అయితే లేదనమాట. ఇక మిర్చి ధరలు చూసుకున్నట్లయితే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రజెంట్ పెరగకుంటేనే మేలు. పెరిగిందంటే చాలామంది అప్పులు తీసుకొని వచ్చి చేస్తారు. అది బాగా గమనించుకోండి. ప్రతి ఒక్కటి క్లారిఫికేషన్ ఇస్తున్నాను. వీడియో మటుకు స్కిప్ చేయొద్దండి, subscribe చేసుకోండి, లైక్ చేయండి. ఇక చూసుకున్నట్లయితే మనకు ఇప్పుడు ఈ నెల రేపు నెల పెరగకుంటే గిన ఇప్పుడు పంట సాగు చేసే రైతుకు కానీ, లేకుంటే నీవే కాయలు ఉండొచ్చు. అంటే ఏసీలలో చాలామంది అమ్మలేరులే, అమ్ముకోకుండా ఆ స్టాక్ కన్నా కానీ రేట్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ నెల లేకుంటే రేపు నెల అంటే ఇప్పుడు డబ్బీ కానీ కడ్డీ కానీ లేకుంటే 2043 కానీ ఉన్నట్లుండి ఒక 4 నుంచి 5 వేలు పెరిగింది అనుకోండి. సీడ్స్కి అయితే 12 నుంచి 15,000 16,000 పెరిగింది అనుకోండి. ఒక్కటేసారి విత్తనాలు అనేటివి మళ్ళీ కొనుగోలు అవుతాయి అన్నమాట. కొనుగోలు చేసి మళ్ళీ లక్షల అప్పులు చేసి కానీ మళ్ళీ మిర్చి సాగు చేసేకి అనుకూలం చేసుకుంటారు రైతులు. అది చేసుకున్నారంటే గిన మనకు ఇంకా నోటితో చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే చాలామంది రైతులు అప్పుల్లో కూరుకుపోయారు. చాలామంది ఓపెన్ హార్ట్ అంటే మనకు చెప్పటం లేదు కానీ వాళ్ళ మనసులోనే కుమిలిపోతున్నారు. అంటే మనకు పిల్లల చదువులు కానీ చాలామంది ఇప్పుడు ఒక పిల్లాడు చదువుతున్నాడు ఆ స్కూల్లో బాగుంది ప్రైవేట్ అంటే గిన చాలామంది మనం ఉన్న సిచ్యువేషన్లోన అప్పు చేసి కానీ పిల్లోని మళ్ళీ వాళ్ళు అక్కడ పోతున్నారంటే వాళ్ళ వెనకలే పోయి అదే స్కూల్ లేకో లేకుంటే పక్కన స్కూల్ లేకో, అంటే వాళ్ళు ఇప్పుడు 20,000 ఇస్తున్నారు అనుకోండి ఆ స్కూల్కి, మనం ఏం చేస్తాం 22,000 ఇచ్చి ఇంకో స్కూల్లోకి. అంటే వీళ్ళు ఎట్లుంటుందంటే మనకున్నది ఇప్పుడు ఇంతకుముందు ఒక ముగ్గురు నలుగురు సంతానం ఉండే, ఇప్పుడు ఉండేది ఒక్క కొడుకు ఒక కూతురు కదా, మనం గోప్యంగా పెంచుకుంటాం. అదేమైంది కష్టం లేకుండా పిల్లల్ని పెంచుకుంటాము. అట్లా అయిపోయింది అనమాట పరిస్థితి. ఇప్పుడు ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, ఒకరు చూసి ఒకరు ఖర్చులు అనేవి పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మిర్చి గిన వేయకపోతే నేను ఏమి చేయలేను అన్నట్లు ఉన్నారనమాట. అది కూడా మైండ్ సెట్ మార్చుకొని వివిధ పంటలు అయితే సాగు చేసుకోవాలి. మనం కాయగూరలు కానీ ఉద్యానవన పంటలు కానీ మన నేలకు ఏవి సెట్ అవుతాయో అవి సాగు చేసుకున్నట్లయితే మంచిగా భవిష్యత్తు అయితే రైతుకైతే ఉంటుందన్నమాట. ఇప్పుడు మిర్చి ఒక్కటే పంట పండిస్తే మనమేమి చేయలేం. ఏదో ఒక ఏడాది వజ్రం దొరికింది కదా అని, అంటే 2022లో రైతులకు వజ్రం దొరికినట్లు ఆ ఏడాదికి సంబంధించిన రైతులైతే బాగుపడినారు, లేదంటం లేదు.
అంతకు వెనక కానీ అంతకు ముందు కానీ బాగుపడిన రైతులు అయితే మిర్చిలో ఎక్కడా లేరండి. అంటే మిర్చి చాలామంది మా జూదం ఆడినట్ల చాలామంది మా ఏరియాలో అనుకుంటారు. అది వాస్తవంగా రైతులైతే ఇప్పుడు ప్రజెంట్ నేను అనుకుంటుండే కానీ రైతులను అనకూడదని చాలామంది ప్రజెంట్ అట్లనే ఉన్నారు రైతులు. ఎందుకంటే డబ్బులు పెడుతున్నారు, తీస్తున్నారు, పెడుతున్నారు, తీస్తున్నారు. వడ్డీలకు కూడా పండి లేని రైతులైతే చాలామంది డైలీ నాకు కాల్స్లో కూడా అటెండ్ అవుతుంటారు అనమాట. దాంట్లో కూడా మీరు కూడా ఉండొచ్చు. మీరు కూడా ప్రధానంగా ఫోన్ చేసే వాళ్ళకి కూడా ఒకటే చెప్తున్నా, ఎప్పుడన్నా కానీ ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత యూజ్ఫుల్ అనుకుంటే గిన మీరు తోటి రైతులకైతే షేర్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఒకరికొకరు అవేర్నెస్ తీసుకున్నట్లయితే మనం ఈ చిల్లి అనేది సాగు చేయొచ్చు. ఒక్కో రైతు ఏం చేస్తారంటే కొద్దిగా పెరిగేదానికే 20 ఎకరాలు, 40 ఎకరాలు, 70 ఎకరాలు సాగు చేసిన రైతులు అయితే ప్రజెంట్ ఉన్నారు. అప్పుల్లో కూరుకుపోయి చాలామంది <clears throat> నోటితో అనకూడదు, వాళ్ళు ఎట్లా మాయమైపోతున్నారు అనమాట. మనకు యూట్యూబ్ గైడ్లైన్స్ అయితే లేదు దాని గురించి మనం మాట్లాడడానికి వీడియోలోన. ఎందుకంటే చాలామంది అసలుకి కనిపించటం లేదు రైతులు. ఎందుకంటే ఈ పని చేయలేక, డబ్బులు పెట్టి పెట్టి మనం కూలికి పోలేక, పిల్లల్ని చదివించుకోలేక చాలామంది ఇట్లనే సతమతమవుతున్నారు అనమాట. చిన్నపాటి రైతులు, పెద్దపాటి రైతులు అంతా ఇబ్బందికి గురవుతున్నారు అనమాట. ఎంత కొంత తగ్గించుకోండి. మీరు మిరప సాగు చేయాలన్న ఆలోచన పెట్టుకోద్దండి. ఎందుకంటే ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు మనం విడిచిపెడితే ఏ పంట సాగు చేసుకోవాలనేది మీకే ఒక మైండ్ సెట్లోకి వస్తుందన్నమాట. లేకుంటే మనము ఏదో ఒకటి పంటలు వేసుకుని, లేకుంటే ఏదో ఒకటి పనికి వెళ్ళి కానీ మనం అప్పు తీసుకోవాలా, కట్టుకోవాల్సిందే. చాలామంది ఇట్లనే ఉన్నారన్నమాట. ఇంకా ఇప్పుడు వస్తుంది, అప్పుడు వస్తుంది, అప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది. అది వచ్చే సిచ్యువేషన్కి అప్పుడు వస్తుందిలే. మనం ఏం చేస్తున్నాం అనేది బాగా ఆలోచన చేయండి. అప్పు మనం చిల్లీనే అమ్ముకోలేదు 2-3 సంవత్సరాల నుంచి, మళ్ళీ చిల్లీనే ఎన్నుకుంటున్నారు పంట వేయడానికి. దానికోసం బాధ అయ్యి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఈ వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.